కట్టుకోమంటాడు, నల్ల నెత్తి చూపిస్తాడు, నల్ల చీర కట్టుకోమంటాడు, తెల్ల గడ్డానికి కూడా నల్ల రంగు పూసుకొని నల్ల చీర కట్టుకోమంటాడు. అమ్మో, అందుకే ఈ నల్ల చీరలు కట్టుకోలేక ఈ ఆశకి వచ్చింది. వాయబ్బా, ఇంత తిప్పలుంది ఆడోళ్ళకి అనుకున్నాను సార్. మరి రెండో ఆవిడ వచ్చింది, "వాసే ఊకుండే, నువ్వు నల్ల చీర కట్టుకుని అంత యాసిరికి పడతావే, నా మొగుడైతే ఉన్న తెల్ల నెత్తి అట్టనే పెట్టుకొని ఉంటాడమ్మా. తెల్ల నెత్తి చూపిస్తాడు, తెల్ల చీర కట్టుకోమంటాడు. ఈ తెల్ల చీరలు కట్టుకొని ఊర్లేకి పోతే అమ్మా సూదిలేస్తాను ఎప్పుడు వస్తానని అడుగుతున్నారమ్మా. ఈమె మాట్లాడు. మధ్యలో మూడో ఆమె వచ్చింది. పోకుండా తల్లి, నువ్వు చూస్తే నల్ల చీర, నువ్వు చూస్తే తెల్ల చీర, నా మొగుడు ఉన్న వ్యక్తికి ఎర్ర రంగు పూసుకొని ఎర్ర చీర కట్టుకోమంటే నేను ఏం సాగు కావాలా అనగానే పండు ముసలాయమ్మ వచ్చింది సార్. దేశాయ్ సార్, పండు ముసలాయమ్మ, నువ్వు చూస్తే ఎర్ర చీర, నువ్వు చూస్తే నల్ల చీర, నువ్వు చూస్తే అమ్మో, నన్నే చీర కట్టుకోమంటారే. ఇప్పుడు బాగా నవ్వినాడబ్బా. అబ్బా సార్, ఈ రోజు మీరు నవ్వినట్టు నవ్వినాడు బాబా చంద్రశేఖర్ బాబా. Thank you బాబా. ఈ అబ్బా చాలు, thank you. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు కూడా. ఇలాంటి కార్యక్రమంలో ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా. మరి అంతేకాకుండా ఖైరవాడిలో బస్సు ఎక్కినానంటే కదా సార్, మా కౌరేటోళ్ళు చాలా మొట్టి వాళ్ళు, అట్లాంటి ఇట్లాంటి మొట్టగా అంటే మన తోలు తీస్తారు, అట్ట ఉంటుంది అనమాట. పాపం ఒక తాగుబోతోడు ఖైరవాడలో బస్సు ఎక్కినాడు. కండక్టరు టికెట్ అడుక్కుంటూ వచ్చినాడు. టికెట్ టికెట్ ఇవ్వచ్చు కదా. వచ్చేదిరా ఈ అడకది నేతలతోనే. అదేనా మర్చిపోతే కదా సార్. ఇంకోటి చెప్తున్నా, వాడి గుర్తు పెట్టుకునేవనా నా జోకులు ఎన్ని గుర్తు పెట్టుకుంటారు మీరు?
శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా ఈరోజు మూడో రోజు కూడా ఇంత ప్రజాదరణ చూపిస్తున్న రైతు మహా శుభావందనాలు తెలుపుతున్నాము.
సరే, thank you.
అందరికీ కృతజ్ఞతావందనాలు.
వా, ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఏది ఏమైతేనేమి శ్రీ శ్రీ అన్న సార్.
శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి అన్న సౌండ్ శ్రీ నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఇవాళ ఈ యొక్క ఏ కేటగిరీ విభాగంలో డ్రాలో చివరి జత ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా అండి. గత సంవత్సరం ఇదే ఓనర్ కు సంబంధించినటువంటి జత అండి. ఈ జత కాదు, ఇంకొక జత సబ్ జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత. నీకు 50 లక్షలు అనుకుంటున్నావా సుమారు? 1 కోటి రూపాయలు అనుకుంటున్నావా సుమారు?
వాయబ్బా,
1 కోటిన్నర అంచనా వేసినావా సుమారు?
నేనైతే కొట్టినారనుకుంటున్నా.
అక్షరాల 2 లక్షల రూపాయలు, 2 కోట్ల రూపాయలు. నిన్న లేక మొన్న ప్రొద్దుటూరు దగ్గర గౌరవనీయులు మన తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు నంద్యాల వరదరాజు రెడ్డి గారు నిర్మించినటువంటి పోటీలో పటా పటా లేదు, ట్రక్కులో ఉంది.
బుల్లెట్ బండి.
అది.
లట్టపట్ట కొట్టుకుంటది.
350 ఉంటది.
యబ్బా, 3 లక్షల.
దాని సీసీ 350 అంట.
యబ్బా.
అది ఎర్రగా నిగ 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 వాడుతుంది. ఆ బండి నిన్న కొట్టి ఇదికి వచ్చినాడు.
వాయమ్మ. శబాష్ రెడ్డి, మూలగోడిన బుల్లెట్ అదన కొట్టుకొని వచ్చి ఇటనన్నా ఇచ్చిపోరెడ్డి. ఏమంట చేస్తావు? కొట్టిన కారాల బుల్లెట్ కొట్టుకుంటున్నావు.
అది మూడో బండి.
మూడు బండ్లు కొట్టాడా?
అప్పుడే రెండు పెట్టాడు పక్కకి, నిన్న కొట్టింది మూడోది ముచ్చటగా.
కంగ్రాట్స్, కంగ్రాట్స్ రెడ్డి గారు, చాలా సంతోషం. మరి మీరు ఒక్క యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మీ అందరి ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తున్నారు, ఏమనుకోకండి.
ఈ జత రేపు
ఎందుకంటే మళ్ళీ చెప్తారా? Thank you, thank you, thank you. కాడి కడుతూ ఉన్నారు కాబట్టి బ్రహ్మాండంగా చూసుకొని చెప్తాం. మరి ఈ కాడిని మరి భాస్కర్ గారు ప్రతి కాడికి పూజ చేయాలి అని ఓనర్ అడుగుతున్నారు.
అదే విధంగా ఈ జతను పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా మండల నాయకులందరినీ కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
ఈ మండల కమిటీ సభ్యులు
కమిటీ సభ్యులు.
ఎమ్మిగనూరు శేఖర్ గారు, కలెక్టర్ జగదీష్ గారు, అలాగే అందరూ కూడా ఎమ్మిగనూరు కమిటీ. వృషభరాజుల మీద ఉందో నీలకంఠేశ్వరుడికి అంటే శివుడు, ఆ శివుడి యొక్క వాహనము ఆ బసవేశ్వరుడు. ఆ బసవేశ్వరుడిని మనమందరం కూడా ఎంతో ఘనంగా కీర్తించుకుంటున్నాం, శ్లాఘించుకుంటున్నాం. మరి గౌరవనీయ మాజీ మంత్రివర్యులు బివి మోహన్ రెడ్డి గారు, బివి మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యక్రమానికి దగ్గరుండి అన్ని విధాలుగా మరి రంగస్థల కళాకారులను అయితేనేమి మొట్టమొదటిసారిగా ఎద్దుల పందాలు పెట్టిన ఘనత బివి మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి బివి మోహన్ రెడ్డి గారికి. మరి హ్యాపీగా బివి మోహన్ రెడ్డి గారి అడుగు జాడల్లో తండ్రి.